అందుకే ఇవాళ పోయిన సంవత్సరమే గోదావరి నది జలాల ప్రాజెక్టు తీసుకోవాలనుకున్నప్పుడు కొంతమంది కుట్రలు కుతంత్రాలు చేసింది వాటి అన్నిటిని అధిగమించి ఇవాళ ఏడు వేల మూడు వందల అరవై కోట్ల రూపాయలతోని ఇరవై టిఎంసీల నీళ్లను ఇవాళ గోదావరి జలాలను ఇవాళ ఉస్మాన్ సాగర్ హిమాయత్ సాగర్ కి నీళ్లు తీసుకొస్తున్నాం దాదాపుగా ఇందులో పదిహేను పదహారు టీఎంసీల హైదరాబాద్ నగరానికి తాగునీరు అందించే కార్యక్రమం తీసుకుంటాం మధ్యలో వచ్చిన చెరువులు నింపుకుంటూ వస్తాం దాదాపుగా నాలుగైదు టీఎంసీలు మూసి ప్రక్షాళనకు వాడి ఈ మూసిని పట్టి పీడిస్తున్న కాలుష్యాన్ని తొలగించి హైదరాబాదు నగరంలో ఉన్న డ్రైనేజ్ మూసిలో కలపకుండా హైదరాబాదు ఫ్యాక్టరీల యొక్క కాలుష్యాన్ని మూసిలో కలపకుండా ఇలా నియంత్రించడం ద్వారా ఎస్టీపీలు ప్రారంభించడం ద్వారా కాలుష్యాన్ని కూడా నియంత్రించదలుచుకున్నాం అందుకే ఇవాళ ఈ గొప్ప కార్యక్రమాన్ని తీసుకున్నాం ఈ గొప్ప కార్యక్రమం తోటి హైదరాబాద్ నగరానికి తాగునీటి సమస్యను పరిష్కరించడమే కాదు నల్గొండ జిల్లాను పట్టి పీడిస్తున్న ఈ మూసి కాలుష్యం నుంచి నల్గొండ జిల్లాకు విముక్తి కలిగించే బాధ్యత ఈ రోజు తీసుకున్నాం ఒక ఆయన అంటున్నాడు అయా ఇది కాళేశ్వరం నీళ్లే కదా అని ఆయన తాటిశెట్టు లెక్క వెరండు కాని ఆవి తాటికాయ అంతా కూడా మోకాళ్ళలో ఆయనకు తలకాయ లేదు కాళేశ్వరం ప్రాజెక్టు కట్టింది మేడిగడ్డ అన్నారం సుందిల్ల అది కుప్పకూలిపోయింది కాళేశ్వరం కాస్త కూలేశ్వరం అయింది శ్రీపాద ఎల్లంపల్లి ఎల్లంపల్లి ప్రాజెక్టు పేరే శ్రీపాదరావు గారి పేరు మీద ఉన్నది అది మీ తాతనో మీ ముత్తాతనో కట్టింది కాదు శ్రీధర్ బాబు గారు తండ్రి కాంగ్రెస్ పార్టీ కట్టింది శ్రీపాద ఎల్లంపల్లి ఇలా గోదావరి నదీ జలాలు నగరానికి వస్తున్నాయని అంటే శ్రీపాద ఎల్లంపల్లి మూలం అక్కడి నుంచే గోదావరి జలాలను పట్టుకొని హైదరాబాదు నగరానికి మనం ఈరోజు తరలిస్తున్నాం ఆ సంగతి మర్చిపోయి ఈ రోజు మల్లన్న సాగర్ నుంచి అంటున్నాడు మల్లన్న సాగర్ ఎప్పుడే రాజశేఖర రెడ్డి గారు రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో ప్రారంభించిన ప్రాజెక్టు కాదా ఆనాడు మహారాష్ట్ర సరిహద్దులో ఆదిలాబాద్ లో ప్రారంభించిన తొమ్మిది హెట్టి ప్రాజెక్టు చేవెళ్ల వరకు తీసుకెళ్లాలని ప్రాణయిత చేవల్ల నానాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించారు దానికి పెద్దలు వెంకట వెంకటస్వామి గారి సూచన మేరకు డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ ప్రాణయిత చేవల్ల ప్రాజెక్ట్ అని పెట్టుకున్నాం